కాలుష్యకారక ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలని చిత్తనూరు ఇథనాల్ కంపెనీ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రౌండ్ టేబుల్కి వచ్చినటువంటి అందరికీ కూడా కుల సమానత నిర్మూలన పోరాట సమితి సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఒక 2 సంవత్సరాలుగా చిత్తనూరు ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలని అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నాం. ఈ ఆందోళన కార్యక్రమాల వల్లనే తెలంగాణలో ఏర్పాటు చేసినటువంటి అన్ని పరిశ్రమలు ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఉన్నాయనే విషయాన్ని అన్ని వెలుగులోకి రావడం జరిగింది. అంతేకాకుండా ఈ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక జిల్లాల్లో ప్రజలు ఈ ఇథనాల్ కంపెనీలకు వ్యతిరేకంగా చైతన్యవంతమై అక్కడ ప్రశ్నిస్తూ ఉద్యమిస్తున్నారు. చాలా చోట్ల ఈ ఉద్యమం ఒక మంచి స్ఫూర్తిగా పనిచేస్తుందని చెప్పి మాకు గత 2 సంవత్సరాలుగా కానీ సంవత్సర కాలంగా అర్థమవుతుంది. ఈ ఇథనాల్ పోరాటం, ఈ ఇథనాల్ యాక్చువల్గా ఇథనాల్ మాత్రమే ఈ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే కాలుష్యాన్ని కర్బన కాలుష్యంలో పెట్రోల్ ద్వారా విడుదలయ్యే కర్బన ఉద్గారాలను వాతావరణంలోకి విడుదల చేస్తుంది కనుక ఆ కర్బన ఉద్గారాలను తగ్గించడానికి మేము పెట్రోల్లో ఇథనాల్ కలుపుతున్నాము, అదే E20 అని చెప్తున్నారు. ఈ పెట్రోల్కి ఇథనాల్ మాత్రమే ప్రత్యామ్నాయమా? సోలార్ కానీ ఇట్లాంటివి అనేక ఉన్నాయి, ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ లేకుంటే హైడ్రోజన్ లాంటివి అనేక పద్ధతులు ప్రత్యామ్నాయాలు ఉన్నప్పటికీ ఈ ఇథనాల్ మాత్రమే ఎందుకు ఎంచుకున్నారు అంటే ఇది ఒక పెద్ద వ్యాపారం అని మనందరికీ తెలుసు. ఈ వరి లేకపోతే ఆహార ధాన్యాలు, మనుషులు తినే ఆహార ధాన్యాలను మొత్తము ఈ ఇథనాల్కు ఉపయోగిస్తే దేశంలో ఆహార ధాన్యాల కొరత వస్తుంది. మనము ఇంతకుముందు తులసి చంద్ మేడం వీడియో చూసాము, బెంగాల్ కరువు అని చాలా వివరంగా వివరించింది మేడం. అట్లా ఈ ఆహార ధాన్యాలను ఉపయోగించడం వలన చాలా ప్రమాదాలు వస్తున్నాయని చెప్పి మనకు ఇథనాల్ ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా ఇది గాలిని పాడు చేస్తుంది, నీటిని. ఇప్పుడు మహబూబ్నగర్ మా పాలమూరు జిల్లా అంటేనే కరువు జిల్లా. ఆ కరువు జిల్లా లాంటి ఇప్పుడు ఈ కంపెనీకి మా ఊరు కూడా జస్ట్ ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది. మా ఊరికి ఇప్పటికి కూడా ఏ కెనాలు లేవు, ఏ కాలువలు లేవు, ఏ నీళ్లు లేవు. మరి ఇప్పుడు నీళ్లు కావాలని చెప్పి మనం అడిగే పరిస్థితిలో మొన్నటి ఎర్రటి ఎండాకాలంలో ఆ కంపెనీకి గత బీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్ళు ఇచ్చింది. వర్షాలు లేని టైంలో రైతులకు ఇదే కోయిల్సాగర్కి కుడికాలు ఉంది, రైట్ కెనాల్కి నీళ్ళు ఇయ్యదు కానీ ఇథనాల్ కంపెనీకి మాత్రం నీళ్ళు ఇస్తుంది. ఈ విషయాలను మేము ఇవే కాదు చాలా విషయాలను రాసినాము, మాట్లాడినాము, ధర్నాలు చేసినాము, పాదయాత్రలు చేసినాము. ఇక్కడ ఉన్న మహిళలు అందరూ పాల్గొన్నారు. ఇట్లా అనేక రూపాల్లో చెప్పని విషయం లేదు, చేయని పని లేదు. అన్ని 3 నియోజకవర్గాలు, 6 మండలాలు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంతా కూడా ప్రచారం చేసినప్పటికీ ఈ ప్రచారాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం మాకెక్కడా ఓట్లు పోతాయేమో అని చెప్పి అక్టోబర్ 22న చాలా 2 సంవత్సరాలుగా డెమోక్రటిక్ పద్ధతిలో జరుగుతున్న పోరాటాన్ని కుట్రపూరితంగా కంపెనీ యజమానం ఒక పోలీసు లాఠీ చార్జ్ పేరుతో పెట్టి మొత్తం ప్రజలందరూ ఈరోజు ఈ రౌండ్ టేబుల్కి రాకపోవడానికి ప్రజల్ని అనాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళలో చాలా ఆందోళనలు, భయాలు, కేసులు ఇవన్నీ ఉన్నాయి కనుకనే వస్తలేరు. మొన్న మేము సైదమ్మ అన్నట్టు గ్రామాలు తిరిగినాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సార్ మనం చేయాల్సిందంతా చేసినాము, గ్రామాలు తిరిగినాం, ధర్నాలు చేసినాము, అన్నీ అడిగినాము. మన ఉద్యమంలోనే ఈ కంపెనీ వద్దని చెప్పి కొట్లాడుతున్న మా ఉద్యమంలో, ఈ ఉద్యమంలోనే ఇప్పుడు ఎన్నికైన ఎమ్మెల్యేలు పిలవకపోయినా పరిగెత్తుకుంటూ వచ్చి మద్దతు తెలిపి కంపెనీ వద్దని చెప్పి ఆ రోజు మాట్లాడిండ్రు. ఈరోజు ఎమ్మెల్యేలు అయ్యారు, ఇప్పుడు ఏం మాట్లాడతలేరు. ఏం సార్ మరి మీరు ఆ రోజు మా ఈ ఉద్యమానికి మద్దతు ఇస్తారు, కంపెనీ వద్దంటారు, మరి ఎట్లా అని చెప్పి మేము ఒక వినతి పత్రాలు కూడా 3 నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు ఇచ్చినాము. ఇప్పటికి నెల రోజులైంది, 100 రోజులైంది, ఇప్పటికి కూడా ఎలాంటి చర్యలు లేవు. పైగా మొన్న పోయిన నెలలో రైతుల పైన 8 మంది పైన రౌడీ షీట్లు తెరిచింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ విషయాలను మొత్తం కూడా మన రాఘవ సారు ఒక కరపత్రం రాశాడు. అవన్నీ విషయాలను తీసుకెళ్ళి మేము గ్రామాల్లో పోతే, ఏం సార్ మీరు బీఆర్ఎస్ని బీజేపీని ఏమో నిలదీద్దామంటారు, కాంగ్రెస్ని ఏమో ప్రశ్నిద్దామంటారు, ఎందుకు కాంగ్రెస్ని కూడా మీరు నిలదీయాలి కదా, మీరు కాంగ్రెస్ పట్ల ఎందుకు మెతక వైఖరి ప్రదర్శిస్తున్నారని మమ్మల్ని అడుగుతున్నారు. మేమెందుకు కాంగ్రెస్, మేమేమైనా కాంగ్రెస్ పార్టీ మాది కాదు కదా, మాకు కేవలము ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలనేదే మా ఉద్దేశము. మేము రెండు సంవత్సరాలుగా అదే కొట్లాడుతున్నాం. మీరు ఏ పార్టీ అయినా అయిపోకబ్బా, మీరు ఏ పార్టీ అయినా, మీరు బీజేపీ, మీరు బీఆర్ఎస్, మీరు కాంగ్రెస్, మీరు రద్దు చేయించండి, మీ ఇదంతా అవసరమే లేదు కదా, మీరు మమ్మల్ని అడగడం కాదు. మరి కాంగ్రెస్ ఏమో ఎట్లా ఉంది, ప్రజలేమో అట్లున్నారు. అంటే ప్రజలంటే కొంత ఆయా పార్టీలకు సంబంధించిన వ్యక్తులు. సో ఇట్లాంటి సందర్భంలో ఏం చేయాలి అంటే ఈ అక్టోబర్ 22న ఎప్పుడైతే ఈ లాఠీ చార్జ్ జరిగి కొద్దిగా ఒక గ్యాప్ వచ్చింది ప్రజలకు, ఈ పోరాటానికి అనివార్య కారణాల వలన ఈ గ్యాప్ ఫిల్ చేయడం కోసం మళ్ళీ మేము గ్రామాలు తిరగాలి. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో మీటింగ్లు పెట్టినప్పటికీ ప్రజల దగ్గరికి పోవాలి, ప్రజలు చైతన్యవంతం కావాలి, వాళ్ళు ధైర్యాన్ని నింపాలి, వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడడం ఎప్పుడైతే స్టార్ట్ అయితేనే అప్పుడే ఈ కంపెనీ ఏదైనా ఆగుతుంది. మనం ఎంతమంది మాట్లాడుకున్నా దీనికి ఉపయోగం ఉండదు, వాళ్ళ దగ్గరికే పోవాలని చెప్పి మొన్న ఒక వారం రోజుల పాటు అందరం కలిసి తిరిగినాము. అందరూ కూడా ఈ కంపెనీ నుంచి విపరీతమైన వాసన వస్తుంది, మేము 2 నిమిషాలు మాట్లాడితే గొంతు ఆరిపోతుంది, మా చైన్లు వేసుకుంటే చైన్లు మాందేపు చైన్ కానీ ఏ చైన్ వేసినా చైను ఆకు పైన ఇట్లా నూనెలాగా తెరలాగా కనిపిస్తుంది, వాసన పీల్చుకోలేకపోతున్నాము అని ఇట్లా రకరకాల కారణాలు చెప్పి మొత్తం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉందని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తుంటే, మొన్న వారం 10 రోజుల కిందట మేము కాలుష్య నియంత్రణ మండలి అక్కడ సమావేశం పెడితే అందరం వెళ్ళాం. మన రామారావు సారు, మన బాబురావు సార్ కానీ అందరం వెళ్ళాం. కంపెనీ తరపు నుంచి వచ్చిన పార్ట్నర్ ఏం చెప్తున్నారంటే, ఎలాంటి ఇబ్బంది లేదు సార్, మీరు కంపెనీ పక్కన పోయి కూడా నిలబడండి, ఏం వాసన వస్తలేదు, మేము ఏం పొల్యూషన్ చేస్తలేము, మేము వేస్టేజ్ ఏం బయటికి ఇస్తలేము అని చెప్పి ఇట్లా ఒక 10 రకాలు చెప్తున్నాడు మా ముందే. అక్కడ అధికారులు ఉన్నారు, ఇక్కడ మేము ఉన్నాము, ఇక్కడ రామచంద్ర అనే రైతు ఉండి చెప్పేది, ఎందుకు మీరు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు, ఏది ఉందో వాస్తవము అని చెప్పి మేము గట్టిగా చెప్తే అప్పుడు అక్కడ ఉన్న అధికారులంతా కూడా మేము హై లెవెల్ ఒకటి కమిటీ వేసి పంపిస్తాము, అన్ని విచారణ చేస్తారు, వాళ్ళు మీ గ్రామాలకు వస్తారని చెప్పి చెప్పారు. అట్లా ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఇథనాల్ పరిశ్రమలు ప్రజల భవిష్యత్తు ఎందుకు వీళ్ళు వ్యాపారాలు, ఇప్పుడు వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు వ్యాపారాలే చేయాలి. వీళ్ళు వ్యాపారాలు చేసి ఇప్పుడు ఇథనాల్ కంపెనీ యజమాని కేఎల్ఆర్ ఉన్నారు, తర్వాత బండి పార్థసారథి రెడ్డి ఉన్నారు. వీళ్ళకు వ్యాపారాలు కావాలి, రాజకీయాలు కావాలి. ఈ వ్యాపారాలు చేసిన డబ్బులతో డబ్బులు సంపాదించుకొని రాజకీయాలకు వచ్చి మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఏం చేయాలనుకుంటున్నారని చెప్పి అడగాల్సిన అవసరం లేదా? అట్లా అడుగుతున్న వాళ్ళందరి పైన కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టి 80 మంది రైతులను, కామన్ రైతులను నెల రోజులు జైల్లో పెట్టి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేశారు. ఈ విషయాలన్నింటి దృష్టికి, ప్రజలందరి దృష్టికి తీసుకెళ్లాలని మేము గ్రామాలు తిరగడం జరిగింది. ఈ కంపెనీ రద్దు కోసం ఆ కంపెనీ ఉత్పత్తి చేస్తున్న ఇప్పుడు ఇథనాల్ కన్నా ఎక్కువ కాలుష్యాన్ని విడుదల చేస్తుంది. ఆ కాలుష్యాన్ని అరికట్టడం కోసం ముందుకు పోవాలని ఆ క్రమంలో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఈ విషయంలో మీరు సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.